అందరికీ నమస్కారములు. ఈరోజు నెల్లూరు పట్టణంలో అపుస్మా ఆధ్వర్యంలో, సిటీ ఆధ్వర్యంలో ఉత్తమ టీచర్లు, ప్రైవేట్ టీచర్లకు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతున్నది. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అపుస్మా ఆధ్వర్యంలో ప్రైవేట్ టీచర్లకు అందరికీ కూడా సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా కడప, నెల్లూరు జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్నది. ప్రభుత్వ ఉపాధ్యాయులకు సన్మానం చేయడంతో ప్రైవేటు ఉపాధ్యాయులు కూడా కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి, మంచి రిజల్ట్ తీసుకొని వస్తున్నారు కాబట్టి, ఈ మా అపుస్మా ఆధ్వర్యంలో వాళ్ళను కూడా సన్మానించాలనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. జిల్లాల్లో ఉత్తమ ఉపాధ్యాయులుగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా రేపు నెలలో అక్టోబర్ లాస్ట్ లో మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ప్రతి జిల్లాకు 10 మంది చొప్పున 260 మందిని మొత్తం ఉపాధ్యాయులు, ఉత్తమ ఉపాధ్యాయులందరినీ కూడా సన్మానించబోతున్నాం. ఇక్కడ మనోహర్ రెడ్డి గారి జ్ఞాపకార్థంగా మా అపుస్మా లీడర్ అయినా మన నెల్లూరు పట్టణంలో ఉంటాడు కాబట్టి అతని జ్ఞాపకార్థంగా ఈ రోజు అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా అపుస్మా లీడర్లందరినీ కూడా అభినందిస్తూ, ఉత్తమ ఉపాధ్యాయులుగా ఈ రోజు అవార్డులు అందుకోబోతున్నటువంటి వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే